స్మార్ట్ ఫోన్ వచ్చిన తర్వాత చాలామంది రెండు సిమ్ములను వాడుతున్నారు. అయితే అవసరం లేకపోయినా రెండో సిమ్ కార్డుకు నెట్ సదుపాయంతో కూడిన రీఛార్జ్ ఓచర్ ప్లాన్కు తప్పనిసరిగా అదనపు ఖర్చు చేయాల్సిన పరిస్థితి వస్తోంది. ఫీచర్ ఫోన్ వినియోగదారుల పరిస్థితి ఇదే. ఈ నేపథ్యంలోనే వినియోగదారులకు నెలవారీ ఖర్చు తగ్గించుకునే విధంగా ప్రత్యేక రీఛార్జీ ప్లాన్లు రాబోతున్నాయి. ఈ మేరకు వినియోగదారులకు టెలికాం నియంత్రణ సంస్థ గుడ్‌న్యూస్ అందించింది. తాజాగా టెలికాం కంపెనీలకు టెలికాం నియంత్రణ సంస్థ కీలక ఆదేశాలు ఇచ్చింది. అదేంటంటే వాయిస్, ఎస్ఎంఎస్ల కోసం ప్రత్యేకంగా రీఛార్జ్ ప్లాన్లు తీసుకురావాలని ఆయా కంపెనీలను ట్రాయ్ ఆదేశించింది. స్పెషల్ టారిఫ్ ఓచర్లు తీసుకురావాలని జియో, ఎయిర్టెల్, వొడాఫోన్, బిఎస్ఎన్ఎల్ సంస్థలకు ట్రాయ్ సూచించింది. దీంతో వాడుకున్న సేవలకు మాత్రమే చెల్లించే వెసులుబాటు వినియోగదారులకు లభిస్తుందని తెలిపింది. ప్రధానంగా గ్రామీణ ప్రాంతాల్లోని ఫీచర్ ఫోన్ యూజర్లు, వృద్ధులకు ఉపయోగకరంగా ఇది ఉంటుందని ట్రాయ్ వెల్లడించింది. దాదాపు అన్ని టెలికాం కంపెనీలు ప్రస్తుతం వాయిస్ ఎస్ఎంఎస్తో పాటు డేటా కలగలిపిన ప్లాన్లు అందిస్తున్నాయి. దీంతో కస్టమర్లు నెలకు దాదాపు రెండు వందల రూపాయలు చెల్లించాల్సి వస్తోంది. వాస్తవానికి ఫీచర్ ఫోన్ వినియోగదారులకు డేటా అవసరం లేకపోయినా తప్పనిసరి పరిస్థితుల్లో డేటాతో కూడిన వోచర్ను రీఛార్జ్ చేసుకోవాల్సిన పరిస్థితులు ఉన్నాయి. మరోవైపు స్మార్ట్ ఫోన్లో రెండు సిమ్ కార్డులు వాడేవారు కూడా అవసరం లేకపోయినా రెండో సిమ్కు డేటాతో కూడిన రీఛార్జ్ చేస్తూ నెంబర్ వాడుకలో ఉండేందుకు అదనపు ఖర్చు భరిస్తున్నారు. అయితే ట్రాయ్ తాజా ఆదేశాలతో తక్కువ ధరలతో ప్యాక్స్ అందుబాటులోకి వచ్చే అవకాశం కలగనుండటంతో వారికి ఇబ్బందులు తొలగిపోనున్నాయి. అంతేకాకుండా స్పెషల్ టారిఫ్ వోచర్లు, కాంబో వోచర్ల ప్రస్తుత కాలపరిమితిని తొంభై రోజుల నుంచి మూడు వందల అరవై ఐదు రోజులకు ట్రాయ్ పెంచింది. దీంతో పదే పదే రీఛార్జ్ చేసుకునే ఇబ్బందులు తప్పనున్నాయి. అలాగే తక్కువ కాల వ్యవధి కలిగిన ప్యాకులను సైతం అందించాలని టెలికాం కంపెనీలకు ట్రాయ్ సూచించింది.